శ్రీరామ. ఈరోజు అయోధ్యానగరంలో శ్రీరామ మందిరంపై ధ్వజ ఆరోహణ జరిగింది. ఆ ధ్వజంపై చిహ్నాలుగా కోవిదార వృక్షము, ప్రణవము, కాషాయ వస్త్రంపై కాషాయ ధ్వజంపై రెపరెపలాడింది. ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క చిహ్నానికి ఒక్కొక్క సంకేతార్థం ఉంది. ధ్వజము అంటేనే సూచించునది అని ఒక అర్థం. వ్యుత్పత్తిలో ధ్వజతి గచ్చతి సూచయతి అని చెప్పి, జ్ఞాపయతి అని వ్యుత్పత్తి అర్థం చెప్తారు. ఆ ధ్వజ ఆరోహణ మనకి జయాన్ని, ధర్మ ప్రతిష్టాపని సూచిస్తోంది. శ్రీరామచంద్రుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క ధ్వజాన్ని, పతాకాన్ని ఒక విశేషమైన వర్ణంతో ఆ చిహ్నాన్ని ధరించాడు. చిన్నప్పుడు ఆయన సుమంతుడు రథం తోలగా ఆ రథానికి పైన తెల్లటి వస్త్రంపై, తెల్లటి ధ్వజంపై కోవిదార వృక్షం కలిగిన ఆ ధ్వజం ధరించాడు. అప్పుడు ఆయన్ని లీలామూర్తి రామ అనే నామంతో చెప్పబడ్డారు. ఈ తెల్లని కోవిదార జెండాపై ధ్వజాన్ని అధిరోహించాడు. అలాగే ఇంకొక సందర్భంలో తాటక సంహార కాలంబులో ఈ నీల పతాకము అందు బాణము శోభించుచు ఉన్న ధ్వజాన్ని ధరించాడు. అప్పుడు ఆయన పేరు శ్రీరాముడు. ఆ రథాన్ని తోలిన సారథి పేరుడు చిత్రరథుడు. అలాగే రావణ సంహారమందు మాతలి సారథిగా ఉన్నప్పుడు అతనికి పసుపు పచ్చని పతాకంపై గరుడ చిహ్నంపై ఉన్నాడు. అప్పుడు స్వామివారి పేరు భూతేశ్వరుడు. అలాగా రావణుడు ధ్వజచ్ఛేదనంబనొచ్చినప్పుడు పచ్చని పతాకమునందు కపిచిహ్నము గావించెను. అప్పటి సారథి పేరు విజయుండు. ఆ శ్రీరాముని పేరు అప్పుడు రాఘవేంద్రుడు అని. ఇలా వివిధ సందర్భాల్లో రాముడు పతాక రథ సామజంబులు విరాజులై యుండెను. అలాగా వివిధ సందర్భాల్లో వివిధ ధ్వజ పతాక వర్ణ చిహ్నములను ధరించినాడు శ్రీరామచంద్రమూర్తి. ఈరోజు సంకేతపూర్వకంగా కాషాయ ధ్వజముపై కోవిదార వృక్షమును, అలాగే ప్రణవమును కలిగిన ధ్వజాన్ని మన అయోధ్య రామ మందిరముపై అధిరోహించారు. జైతు శ్రీరామ.